No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన ఒక కోడి పుంజండి. ఇది నెమలి కోడి పుంజండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. కోడి నెమలి కోడి పుంజండి. మంచి దీని హైట్ ఇరవై రెండున్నర అండి. వెయిట్ నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్పారండి బ్రదరు. హైటు ఇరవై రెండున్నర అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు. దీని యొక్క ఏజ్ వచ్చేసి పదహారు నెలల నుంచి పదిహేడు నెలల వయసు కలిగిన పుంజుగా చెప్పారండి. అయితే బ్రదర్ ఇది మంచి టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ కలిగిన కోడి పుంజుగా బ్రదర్ చెప్పారండి. ఇది బ్రీడింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందని చెప్పారండి. అంటే ఫైటింగ్ కూడా పనిచేస్తుందని చెప్పారండి. బ్రీడింగ్ క్వాలిటీ లక్షణాలు అయితే బాగా ఎయిటీ పర్సెంట్ వరకు, ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు దీని బ్రీడింగ్ క్వాలిటీ లక్షణాలు బాగున్నాయని చెప్పారండి బ్రదరు. ఇది మంచి టాప్ క్వాలిటీ అండి. భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన మెట్టవాటానికి సంబంధించిన టాప్ క్వాలిటీ కోడి పుంజుగా చెప్పారండి బ్రదరు. హైటు ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలుగా చెప్పారండి. దీని యొక్క ఏజ్ వచ్చేసి పదహారు నెలల నుంచి పదిహేడు నెలల వయసు కలిగిన పుంజుగా చెప్పారండి బ్రదర్. దీని యొక్క ధర అయితే బ్రదర్ మనకు పదహారు వేల రూపాయలుగా చెప్పారండి, సిక్స్టీన్ థౌజండ్గా. బ్రదర్ అయితే మనకు డిస్కౌంట్ గురించి ఫర్దర్ డీటెయిల్స్ ఏమి చెప్పలేదండి. కావున ఆసక్తి కలిగిన వారు నచ్చితే బ్రదర్తో మాట్లాడుకోవచ్చండి. ఆయన పేరు ఆదాం సాహెబ్ గారు, అడ్రస్ పత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఎవరైనా చూసి నచ్చితే ఈ పుంజుని బ్రదర్ బ్రదర్ నంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. చూసి నచ్చితే కావాల్సిన వాళ్ళు చూసి మాట్లాడుకోవచ్చండి. అట్లాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్కి ఒక లైక్ కూడా చేయండి friends. Okay friends friends bye friends.